డిఎస్సిపై మంత్రి లోకేశ్ కీలక ప్రకటన చేశారు. ఐదు రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. అయితే ఎస్సీ వర్గీకరణ ప్రక్రియతోనే నోటిఫికేషన్ ఆలస్యమైందన్న లోకేశ్ ఎస్సీ వర్గీకరణపై కమిషన్ రిపోర్టుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పారు. దీనిపై రెండు రోజులు ఆర్డినెన్స్ తెచ్చి ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని మంత్రి లోకేశ్ ప్రకటించారు. డిఎస్సిపై మంత్రి నారా లోకేశ్ కీలక ప్రకటన చేశారు. ఐదు రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామన్నారు. డిఎస్సి ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ చేయనున్నట్లు వెల్లడించారు. అయితే ఎస్సీ వర్గీకరణ ప్రక్రియతోనే నోటిఫికేషన్ ఆలస్యమైందన్న లోకేశ్ ఎస్సీ వర్గీకరణపై కమిషన్ రిపోర్టుకు కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్పారు. దీనిపై రెండు రోజులు ఆర్డినెన్స్ ఇచ్చి ఆ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని మంత్రి లోకేశ్ ప్రకటించారు. ఎస్ డిఎస్సిపై మంత్రి లోకేశ్ ఒక కీలక ప్రకటన చేశారు. రెండు రోజుల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఒక ఆర్డినెన్స్ ఇచ్చి ఆ రిపోర్ట్ను కూడా రెడీ చేసిన అనంతరం డిఎస్సి నోటిఫికేషన్ను మరొక ఐదు రోజుల్లోనే ప్రకటిస్తామని చెప్పేసి చెప్పారు. ఐదు రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ వెలువడిస్తామని మంత్రి నారా లోకేశ్ చెప్పారు. దీంతో అభ్యర్థులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి ద్వారా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ కానున్నాయి. అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అభ్యర్థులకు డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్న అభ్యర్థులకు మరో ఐదు రోజుల్లోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని ఒక శుభవార్త చెప్పారు మంత్రి నారా లోకేశ్. అయితే ఎస్సీ వర్గీకరణకు సంబంధించే ఆలస్యం జరిగింది. ఆ కమిషన్ రిపోర్ట్కు కేబినెట్ ఆమోదం వచ్చింది. రెండు రోజుల్లోనే ఆర్డినెన్స్ ఇచ్చి ఆ తర్వాత నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తాము. ఇప్పటికే దీనికి సంబంధించి అంతా కూడా సిద్ధమైపోయింది. ఒక ఐదు రోజుల్లోనే నోటిఫికేషన్ను రిలీజ్ చేస్తామని మంత్రి లోకేశ్ ప్రకటించారు.
సో డిఎస్సిపై మంత్రి లోకేశ్ ఒక కీలక ప్రకటన చేశారు. మరో ఐదు రోజుల్లోనే డిఎస్సి నోటిఫికేషన్ వెల్లడిస్తామని చెప్పేసి చెప్పారు. అంటే చాలా రోజులుగా ఇటు ఏపీలో అభ్యర్థులంతా కూడా డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడు వెలువడుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తున్న నేపథ్యంలో ఇవాళ ఒక శుభవార్త చెప్పారు మంత్రి నారా లోకేశ్. డిఎస్సి ద్వారా మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు భర్తీ కానున్నాయి. అయితే ఆలస్యానికి కారణం ఎస్సీ వర్గీకరణ ప్రక్రియతోనే ఆలస్యమైందని చెప్పేసి అన్నారు. మరిన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి జయరాజ్ మనకు అందుబాటులో ఉన్నారు. జయరాజ్.
హరీషా, నిరుద్యోగ ఉపాధ్యాయులకి డిఎస్సి నోటిఫికేషన్ ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో విద్యాశాఖ మంత్రి నారా లోకేశ్ కీలకమైనటువంటి ప్రకటన చేశారు. మరొక ఐదు రోజుల్లోనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. దీంతో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులందరూ కూడా పూర్తి హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. మొత్తం మీద రాష్ట్రం మొత్తం మీద పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రభుత్వం గుర్తించింది. దీనికి సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయడానికి సిద్ధమైనటువంటి నేపథ్యంలో ఎస్సీ వర్గీకరణ బిల్లు అడ్డం వచ్చింది. దీంతో ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కమిషన్ రిపోర్ట్ను కూడా ప్రభుత్వానికి సమర్పించింది. నిన్న కేబినెట్లో దీన్ని ఆమోదించారు. దీన్ని ఈ రోజు రెండు రోజుల్లోగా గవర్నర్ నుంచి ఆర్డినెన్స్ వస్తుంది. ఆర్డినెన్స్ వచ్చిన రెండు రోజుల్లోగా అంటే ఒక ఐదు రోజుల్లోగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని మంత్రి నారా లోకేశ్ స్పష్టం చేశారు. దీంతో పద పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల్ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి దీంట్లో కొత్త పోస్టులన్నీ కూడా భర్తీ చేయడానికి సిద్ధమవుతున్నట్టుగా ప్రభుత్వం ఇప్పటికే ప్రకటన జారీ చేసింది. దీంతో మొత్తం మీద ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి తేదీ కూడా ఖరారైనటువంటి నేపథ్యంలో విద్యార్థులు అభ్యర్థులందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి కూడా కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరటానికి ప్రభుత్వం అన్ని రకాల చర్యలు చేపడుతుంది. హరీష.
Right, thank you Jayaraj.